జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కావున మన కామారెడ్డి పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఓటును దుర్వినియోగం చేసుకోవద్దని భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును ప్రతి ఒక్కరం ఉపయోగించుకొని మంచి కౌన్సిలర్లని, మంచి నాయకుల్ని ఎన్నుకోవాల్సిందిగా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికి మెట్టురా. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికి మెట్టురా. అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా, అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా, అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా, అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా. ఓటు విలువ తెలియజేయ కదులు సోదరా, సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికి మెట్టురా. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికి మెట్టురా, సమ సమాజ నిర్మాణానికి మెట్టురా, సమ సమాజ నిర్మాణానికి మెట్టురా. కాబట్టి సమ సమాజ నిర్మాణం కావాలంటే ప్రతి ఒక్కరూ ఓటు దుర్వినియోగం చేయవద్దని తెలియజేసుకుంటూ మరొక పాట.